ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ముఖ్యంగా తెలుసుకోవాలనంటే ఈ కార్తీక మాసం అంతా కూడా విశేషమైనటువంటి పర్వదినాలు, విశేషమైన మాసంగా పేర్కొనబడింది. ఎందుకనంటే శివకేశులకి అభేద్యమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో శివునికి విష్ణువుకి ఇద్దరిని కూడా ఆరాధింపబడేటువంటి విశేషమైన మాసం. ఈ మాసంలో కార్తీక మాస స్నానాలు, నదీ స్నానాలు, ఉపవాస దీక్షలు, దీపారాధనలు, దీపదానాలు, అలాగే ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం, అలాగే కేదార్నోములు విశేషంగా జరపబడుతూ లక్షవర్త నోములు కూడా చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో నదీ స్నానానికి, దీపారాధనలకి, ఉపవాస దీక్షలకి అత్యంత విశేషమైన మాసంగా పేర్కొనబడింది. అలాగే వనభోజనాలకు కూడా విశేషంగా ఈ మాసం చెప్పబడింది. ఈ మాసంలో ప్రతి రోజును కూడా సద్వినియోగం చేసుకొని బ్రాహ్మీ ముహూర్తం నుంచి ఉదయాన్నే నదీ స్నానము కుదరకపోతే బావి వద్దైనా సరే గంగే జమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధుకావేరియో జలేస్మిన్ సన్నిధింకురు అనే శ్లోకాన్ని స్మరించుకుంటూ ఆ నదిలో స్నానం చేస్తున్నట్టుగా భావిస్తూ ఆ స్నానం చేసేసి తల స్నానం చేసిన తర్వాత దీపారాధన చేసుకొని శివుని సన్నిధిలో ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. ఈ ఉపవాస దీక్షలో నక్తవ్రతము, ఏకభుక్తం అనేటువంటి విధానంగా చెప్పబడింది. ఈ ఏకభుక్తం అనేటువంటిది ఉండలేనటువంటి వారు మధ్యాహ్న కాలంలో భోజనం చేసుకొని రాత్రి ఫలహారం తీసుకొని ఉపవాసం తీయవచ్చును.